ఆర్థిక సమస్యలతో పాటు ఆ దోషాలు దూరం. Maha Shivratri రోజున ఈ పని చేస్తే చాలు. హిందువులకు అతి ముఖ్యమైన పండుగలలో Maha Shivratri ఒకటి. shivatri పండుగ రోజున శివుడిని పూజిస్తే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. shivatri రోజున గంగాజలం, బిల్వ పత్రంతో భక్తులు పరమేశ్వరుడిని పూజిస్తారు. ఉపవాస జాగరణలు చేసి భక్తులు శివుడిని ఆరాధిస్తారు. అయితే shivatri రోజున కొన్ని పనులు చేయడం ద్వారా ఆర్థిక సమస్యలతో పాటు గ్రహ దోషాలు సైతం సులువుగా దూరమవుతాయని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం బిల్వదళాలతో అర్చన లేదా మహాలింగాభిషేకం చేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు, గ్రహ దోషాలను దూరం చేసుకోవచ్చు. బిల్వ పత్రాలలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పత్రాలతో ఈశ్వరుడిని అభిషేకించడం ద్వారా ఇంట్లోని దారిద్ర్యం తొలగిపోవడంతో పాటు లక్ష్మీకటాక్షం కలుగుతుంది. చెరుకు రసం, ఆవుపాలతో శివుడిని పూజించడం ద్వారా అనుకూల ఫలితాలు చేకూరుతాయి. Maha Shivratri రోజున ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపించడం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. నిర్మలమైన మనస్సుతో శివారాధన చేయడం ద్వారా భోళా శంకరుడు కష్టాల నుంచి గట్టెక్కిస్తాడని భక్తులు విశ్వసిస్తారు. శివారాధనతో రాహుకేతు దోషాల ప్రభావం సైతం తగ్గుతుంది. ఈ ఏడాది ఫిబ్రవరి నెల 15వ తేదీన Maha Shivratri పండుగ కాగా ఆ రోజు శ్రీశైలం, ధర్మస్థల లాంటి పుణ్యక్షేత్రాలను లక్షల సంఖ్యలో భక్తులు దర్శించుకోనున్నారు. శివ పురాణం పఠించడంతో పాటు మహామృత్యుంజయ మంత్రాలను పఠించడం ద్వారా ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. Maha Shivratri పండుగ రోజున రావి చెట్టును పూజించాలి. పండుగ రోజున పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా మహాదేవుని అనుగ్రహం లభిస్తుంది. శివుడు విశ్వంలో లింగరూపంలో ఉద్భవించిన రోజు కావడంతో పాటు శివపార్వతుల వివాహం జరిగిన రోజు అయిన Maha Shivratri రోజున ఈశ్వరుని ఆలయాల్లో జాగరణ చేస్తే మంచిది. పండుగ రోజున శివాలయంలో నెయ్యితో దీపం వెలిగించడం వల్ల కుబేరుని ఆశీస్సులు సైతం కలుగుతాయి. నల్ల నువ్వులు కలిపిన నీటితో శివుడికి అభిషేకం చేస్తే పితృదోషాలు, శని దోషాలు తొలగిపోతాయి. వివాహం ఆలస్యం అవుతున్న వాళ్లు జాజిపూలతో శివారాధన చేయాలి. సంతానం కోసం ఎదురు చూసేవాళ్లు ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి. జాతకంలో గ్రహ దోషాలు ఎక్కువగా ఉన్నవాళ్లు పంచామృతాలతో అభిషేకం చేయాలి. పూర్తి విశ్వాసంతో ఎవరైతే దేవుడిని పూజిస్తారో వాళ్లపై దేవుని ఆశీస్సులు ఉండటంతో పాటు కోరిన కోరికలు నెరవేరతాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.